హలో గాయ్స్, ఫస్ట్ టైం నేను జిలేబీ చేశాను. అది కరెక్ట్గా వచ్చిందో లేదా మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ దీనికి కావాల్సిన ఏం లేదు. అండ్ ఫస్ట్ ఒక 1 కప్ మైదా పిండి అండ్ అలాగే కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగు అండ్ అలాగే కొంచెం వంట సోడా వేసుకోవాలి. వంట సోడా నేను కొంచెం ఎక్కువ వేసాను. అండ్ మీరు చేసుకునేటప్పుడు కొంచెం వేసుకొని చేయండి, దానివల్ల కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అయింది. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. అండ్ ఆ తర్వాత మూత పెట్టి 4-5 గంటల వరకు నాననివ్వాలి. పిండి మంచిగా నాని పులిస్తేనే మంచిగా జిలేబీ అనేది మంచిగా వస్తుంది. అండ్ అలాగే నేను జిలేబీ బెల్లంతో చేస్తున్నాను. 1 కప్ బెల్లం తీసుకుంటే హాఫ్ కప్ వాటర్ తీసుకొని ఇది మొత్తం కరిగే వరకు ఇలా పెట్టుకోవాలి. అండ్ అలాగే ఇలా పొంగు వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అండ్ అలాగే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని హీట్ చేసుకోవాలి. అండ్ ఇందులో నేను కలర్ కోసం ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా కవర్లోకి ఈ బ్యాటర్ని అంతా మనం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేయాలి. అండ్ అలాగే ఇలా టైట్గా ఉండడానికి నేను ఇలా రబ్బర్ వేసేసాను. నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ కట్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువగా కట్ చేశాను. మీరు చిన్నగా కట్ చేసుకొని చేసేయండి, ఎందుకంటే ఇలా కొంచెం లావుగా వచ్చాయి నేను చేసేటప్పుడు. ఫస్ట్ టైం కదా చేసింది, అందుకే కొన్ని షేప్స్ అవుట్ అయ్యాయి. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. బెల్లంతో నేను ఫస్ట్ టైం ఇలా జిలేబీ చేయడం. ఈ విధంగానే ఇలానే అన్నీ చేసేసుకోవాలి. అండ్ నేను చేసుకున్న బెల్లం పాకం మాత్రం కరెక్ట్గా సరిపోయింది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెల్లంతో జిలేబీ రెడీ అయిపోయింది. అండ్ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అండ్ నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అంటే మనం బ్యాటర్ని కవర్లోకి వేసుకునేటప్పుడు అది హోల్ని కట్ చేయడం మాత్రం చిన్నగా కట్ చేసుకోవాలి. అండ్ అలాగే నేను బేకింగ్ సోడా కొంచెం ఎక్కువ వేసాను, దాని బదులు మీరు కొంచెం చిటికెడు అలా వేసేయండి. యా, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కొంచెం అవి రెండు కొంచెం నేను మిస్టేక్ చేశాను. మీరు చేసేటప్పుడు ఆ మిస్టేక్స్ లేకుండా కరెక్ట్గా చేసేసుకోండి. చాలా బాగుంది బెల్లంతో. అండ్ మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.